Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. మనం దేవుణ్ణి చూడకపోవచ్చు, రక్షించే దేవుడు, నిత్యము కాపాడే కరుణామూర్తి అయినటువంటి మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడో తెలుసా? నా ప్రియమైన బిడ్డ, నేను నీకు కనపడకపోవచ్చు, కానీ నువ్వు నాకు కనిపిస్తున్నావు. నీవు నన్ను చూడలేకపోవచ్చు, కానీ నేను ప్రతి నిత్యము నా అరచేతులలో నిన్ను చెక్కుకొని చూసుకుంటూ ఉన్నాను అంటున్నాడు. సమస్యల సుడిగుండాలలో చిక్కుకొని భవిష్యత్తుపై పూర్తిగా ఆశలు సన్నగిల్లి ఇక మరణమే నాకు గతి అని మూలుగుతూ ఉన్నటువంటి వారిని మన దేవుడు రక్షించుటకు సమర్థుడు, కాపాడే దేవుడు. అయితే మనమేం చేయాలి? ఎలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే ఆయన చేతుల్లో సురక్షితంగా ఉంటాము అంటే మీకు జరిగిన సంఘటన ఒకటి నేను చెప్తాను. ఒక ప్రాంతంలో ఒక ఎత్తైన భవనానికి హఠాత్తుగా నిప్పంటుకుంది. అతి కొద్దిసేపటిలోనే మంటలు భవనమంతా వ్యాపించి చెలరేగిపోయినాయి. అయితే ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి భర్త, భార్య, పిల్లలు పరుగు పరుగున తమ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని మొత్తానికి ఎట్టకేలకు ఆ అపాయం నుంచి బయటపడగలిగినారు. కానీ వారితో వారి చిన్న కుమారుడు లేడు. ఆ మంటల్లో చిన్నవాడు చిక్కుకొని పోయినాడు. ఈ విషయం గ్రహించినటువంటి తల్లిదండ్రులు వాళ్ళ గుండె ఎంతో తల్లడిల్లిపోయింది. వాళ్ళ కుమారుడు వాళ్ళతో లేకపోవడం చూచినటువంటి తల్లిదండ్రుల గుండె తల్లడిల్లిపోయింది. ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. వారి చిన్న కుమారుడు కోసం వారు గుండె లవిసేలా ఏడుస్తూ ఉన్నప్పుడు వారికి హఠాత్తుగా ఒక కేక వినిపించింది. ఆ చిన్నవాని కోసం అంతా ఏడుస్తున్నటువంటి టైంలో హఠాత్తుగా ఒక చిన్న కేక ఎక్కడి నుంచో వినిపిస్తూ ఉంది. ఆ కేక విన్న తండ్రి ఆ భవనం వైపు తేరి చూస్తే మంటలు, పొగ ఆ బిల్డింగ్ అంతా చుట్టుముట్టి ఉంది. బిల్డింగ్ పై అంతస్తు కిటికీ దగ్గర తన చిన్న కుమారుడు ఏడుస్తూ డాడీ రక్షించండి అని అరుస్తూ కనిపించినాడు. వెంటనే ఆ తండ్రి, బాబూ నువ్వు ఉన్న చోటు నుండే కిందికి దుముకు, నేను నిన్ను భద్రంగా కాపాడుతాను అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ చిన్న కుమారుడు, డాడీ నువ్వు నాకు కనిపించడం లేదు, నా చుట్టూ అంతా మంటలు, పొగ, నేను ఎట్లా దూకమంటారు డాడీ అని గట్టిగా ఏడుస్తూ అరిచాడు. అందుకు ఆ తండ్రి మరింత బిగ్గరగా, నా కుమారుడా నువ్వేం భయపడవద్దు, నువ్వు వెంటనే కిందికి దూకు, నేను నిన్ను గట్టిగా పట్టుకుంటాను, నేను నీకు కనిపించకపోయినా పర్వాలేదు, నువ్వు కిందికి దూకు, నేను పట్టుకుంటాను అని తండ్రి ఇంకా గట్టిగా ఏడుస్తూ అరిచాడు. డాడీ నువ్వు నాకు కనిపించడం లేదు డాడీ, నాకు భయమేస్తుంది డాడీ అని ఆ పిల్లవాడు ఎంతో ఏడుస్తూ అరుస్తున్నాడు. డాడీ నీ మాట వినిపిస్తుంది కానీ నువ్వు నాకు కనిపించడం లేదు డాడీ అని ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. అయితే వాళ్ళ నాయన అంటున్నాడు, నా కుమారుడా నేను నీకు కనిపించకపోయినా పర్వాలేదురా, నువ్వు నాకు స్పష్టంగా కనిపిస్తున్నావు, నువ్వు ఉన్న చోటు నుండి వెంటనే కిందకు దుమికేయి, నేను నిన్ను గట్టిగా పట్టుకుంటాను అని తండ్రి అంటూ ఉండగానే ఆ చిన్న కుమారుడు తనకు తండ్రి కనిపించకపోయినా నా తండ్రి నన్ను చూస్తున్నాడు అనేటువంటి ధైర్యంతో వెంటనే పైనుండి కిందికి దుమికేసినాడు. సురక్షితమైనటువంటి తండ్రి చేతుల్లో పడ్డాడు. ఆ ప్రాణాపాయమైన స్థితి నుండి పిల్లవాడు రక్షించబడ్డాడు. ఎంత గొప్ప అద్భుతం చూడండి. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కూడా చిన్న కుర్రవాని వలె మంటలో చిక్కుకొని ఉన్నావా? నిన్ను అలుముకున్న అపనిందల చేత, ఆవరించిన అపజయాల చేత, నిన్ను కమ్ముకున్న కష్ట నష్టాల చేత, దారి మూసుకుపోయిన దారిద్ర్యం చేత, ఎటూ తోచని దిక్కులేని స్థితిలో సమస్యల సుడిగుండాల్లో చిక్కుకుని పోయి, ఆశలు వదులుకున్న అనారోగ్యం చేత కృంగిపోయి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, అధైర్యపడుతున్నట్లయితే నీ దేవుడు నీతో అంటున్నాడు, భయపడవద్దు, అధైర్యపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. నేను నీకు కనిపించకపోయినా నువ్వు నాకు కనిపిస్తున్నావు. అధైర్యపడవద్దు అంటున్నాడు నీ దేవుడు. నీకు నేనున్నాను, నేను నిన్ను చూస్తున్నాను, నీ పుట్టుక నాకు తెలుసు, నీ బ్రతుకు నాకు తెలుసు, నీ బాధ నాకు తెలుసు, నీ భయం నాకు తెలుసు. నేను నిన్ను విడిచిపెట్టను, విడిచిపెట్టలేను. నేను నిన్ను పట్టుకుంటాను, నేను నిన్ను కాపాడుతాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అందుకొరకు దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 20 అధ్యాయం 29వ వచనం, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని. ఎక్కడ చిక్కుబడి ఉన్నావో దేవునికి తెలుసు, ఎలాంటి పాపములో దిగబడి ఉన్నావో దేవునికి తెలుసు, ఎలాంటి బాధలో, సమస్యల్లో, వేదనలో ఇరుక్కుని ఉన్నావో దేవునికి అంతా తెలుసు. ఆ దేవుని చేతిలో గనక నీ జీవితాన్ని పెట్టినట్టయితే దేవుడు తప్పకుండా ఆ చిన్న కుర్రవాడు తండ్రి చేతిలో ఎలాగ సురక్షితంగా ఉన్నాడో దేవుని చేతిలో నీ జీవితం సురక్షితంగా, సౌఖ్యంగా, సంతోషంగా ఉంటుంది. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు మాకు కనిపించకపోయినా మా పట్ల మీరెంతో శ్రద్ధతో మీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకొని నిత్యము కాపాడుతున్నారు నాయన. నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డల్లో ఎంతమంది అపజయాల చేత, అనారోగ్యం చేత, దరిద్రతతో, కష్ట నష్టాలనేటువంటి పొగలో మంటలో చిక్కుకున్నారో వారిని రక్షించండి నాయన. విశ్వాసంతో నీ చేతుల్లో పడే వారిని సురక్షితంగా జీవింపజేసే దేవుడు నాయన. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నారు. అట్టి కృప మాకందరికీ దయచేయండి. మీ కృపలో మమ్మల్ని నిత్యము భద్రపరచుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఈ కార్యక్రమాన్ని మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు పరిచయం చేయండి. వారందరికీ దేవుని వాక్యాన్ని అందించండి. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఉన్నట్లయితే ప్రభు యొక్క ప్రేమను, ఆయన యొక్క జాలిని, ఆయన ఇచ్చేటువంటి కృపను అర్థం చేసుకోండి. దేవుడు మీ ఆత్మను రక్షించడానికి, ఎంతగానో నశించు వారిని వెదకి రక్షించడానికి దేవుడి లోకానికి వచ్చినాడు. కలువరి శిలువలో నీ పాపముల కొరకు నీకు రావాల్సిన శిక్షను ఆయన భరించినాడు. కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ. దేవుడిచ్చేటువంటి రక్షణను తృణీకరించవద్దండి. ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని స్వీకరించండి. పరలోక రాజ్య వారసులుగా మీరు మిమ్మల్ని చూడాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.